సిఎన్జితో నడిచే కార్లు, ఆటోలు వంటివి వచ్చాయి. కానీ సిఎన్జితో నడిచే టూ వీలర్స్ ఇప్పటి వరకు రాలేదు. ప్రపంచంలోనే తొలిసారిగా సిఎన్జి బైక్ల తయారీ చేపట్టింది Bajaj ఆటో కంపెనీ. ప్రస్తుతం మండిపోతున్న పెట్రోల్ ధరలకు ప్రత్యామ్నాయంగా ఈ సిఎన్జి బైక్ వస్తుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. పెట్రోల్ కంటే సిఎన్జి ఖర్చు తక్కువగా ఉంటుంది కాబట్టి జనాలు కూడా ఈ బైక్లపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. జూన్ 18న సిఎన్జి బైక్ ని ఆవిష్కరించనున్నట్లు గతంలో Bajaj ప్రకటించింది. అయితే ఇప్పుడు Bajaj ఆటో కంపెనీ ఆ విడుదల తేదీని జూలై 17కి మార్చింది. సిఎన్జి ఫ్లెక్స్ ఇంధనంతో నడిచే టూ వీలర్ వాహనాలపై జీఎస్టీ తగ్గించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరింది. ఇది జరిగిన తర్వాతి రోజే Bajaj ఆటో విడుదల వాయిదా ప్రకటన చేయడం గమనార్హం. జీఎస్టీని 28% నుంచి 18%కి తగ్గించాలని భారత ఆటోమొబైల్ తయారీదారుల సంఘం భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖను కోరింది. ప్రత్యేకంగా ద్విచక్ర వాహనాలపై జీఎస్టీ తగ్గించాలని కోరింది. మరోవైపు ఉత్పత్తి వ్యయం కారణంగా సీఎన్జీతో నడిచే బైక్లు పెట్రోల్ బైక్లతో పోలిస్తే ధర ఎక్కువగా ఉంటుందని కంపెనీ ఈడీ రాకేష్ శర్మ గతంలో వెల్లడించారు. ఆ సమయంలో సీఎన్జీ వాహనాలపై ఉన్న జీఎస్టీని 12%కి తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కాగా Bajaj నుండి వస్తున్న తొలి CNG bike Bruiser 125 పేరుతో రానున్నట్లు సమాచారం. ఈ CNG bike ని తొలుత మహారాష్ట్రలో లాంచ్ చేయనున్నారు. తర్వాత మిగతా రాష్ట్రాల్లో అందుబాటులోకి తీసుకురానున్నారు.